అనకాపల్లి మండలం వూడేరు వద్ద 100 కేజీల గంజాయిని అనకాపల్లి రూరల్ పోలీసులు పట్టుకున్నారు.
అనకాపల్లి డీఎస్పీ శ్రావణి మీడియాతో మాట్లాడుతూ గంజాయి అక్రమ రవాణాపై ముందస్తు సమాచారం మేరకు అనకాపల్లి మండలం వూడేరు వద్ద వాహన తనిఖీ చేస్తుండగా ఎర్టిగా కారు దిగి పారిపోతుండగా ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నామని, ఒక వ్యక్తి తప్పించుకు పారిపోయాడని, కారులో 5 గోనె సంచులతో సుమారు 100 కేజీలకు గంజాయిని పట్టుకోవడం జరిగిందని డీఎస్పీ శ్రావణి తెలిపారు. పట్టుబడ్డ వారిలో ఇద్దరు వి మాడుగుల మండలానికి, ఒకరు అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందినవారని తెలిపారు. ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లుగా డీఎస్పీ శ్రావణి మీడియాకు తెలిపారు. పట్టుబడ్డ గంజాయి ఏజెన్సీ నుంచి వస్తుందని, పట్టుబడ్డ నిందితులు పాత నేరస్తులేనని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో పోలీస్ నిఘా పెంచడం ద్వారా ఈ మధ్య కాలంలో పెద్ద ఎత్తున అనకాపల్లి జిల్లాలో గంజాయిని స్వాధీనపరచుకోవడం జరుగుతుందని, గంజాయికి అలవాటు పడ్డ వారిపై పీడీ యాక్ట్ అమలు చేయడం కూడా జరుగుతుందని, వారి ఆస్తులను స్వాధీనం చేసుకోవడం కూడా జరుగుతుందని డీఎస్పీ శ్రావణి మీడియాకు తెలిపారు.
నిన్న ఊడూరు జంక్షన్ దగ్గర వెహికల్ చెకింగ్ చేయడం జరిగిందండి. జంక్షన్లో బేస్డ్ ఆన్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ఒక ఎర్టిగా కార్ని చెక్ చేయంగా అందులో ఒక 100 కేజెస్ గాంజా అనేది దొరకడం జరిగింది. ఆన్ డీటెయిల్డ్ ఎంక్వైరీ తెలిసింది ఏంటంటే అందులో మాకు accused A2 and driver Rakesh, తర్వాత వీళ్ళిద్దరికి సప్లై చేసిన అతను ఉన్నాడు కొండబాబు అని. వీళ్ళు ముగ్గురు కలిపి యాక్చువల్గా ఈ గాంజా తీసుకెళ్తున్నారు. ఫోర్త్ పర్సన్ ఒక ఆయన ఉన్నాడు అందులో. అతను ఎప్పుడైతే పోలీస్ చెక్ చేస్తున్నారో అది చూసి పారిపోయాడు. అతనే మేజర్ కల్ప్రిట్. అతన్ని కూడా పట్టుకునే చర్యలు చేస్తున్నాము. సో దీంట్లో భాగంగానే నిన్న ఒక Ertiga car, 100 kgs ganja and ఒక 2 సెల్ ఫోన్స్ సీజ్ చేసుకోవడం జరిగింది.
దీని విలువ ఎంత ఉంటుంది? వాల్యూ.
గాంజా వాల్యూ వచ్చి రఫ్లీ 10 lakhs ఉంటుంది. 5 lakhs ఏమో దొరికింది, 5 lakhs ఇచ్చాడట. అండ్ 5 lakhs after selling ఇస్తానని చెప్పి తీసుకొచ్చాడు సెల్లర్ని కూడా. అందుకోసమే ఆ సెల్లర్ ఎవరైతే ఉన్నాడో ఆ సెల్లర్ని కూడా తీసుకురావడం జరిగింది ఈ కేసు.
ఇంతకుముందు వేరే కేసుల్లో ఏమైనా ఉన్నారండి దాంట్లో?
వేరే కేసెస్లో కూడా ఆల్రెడీ ఇన్వాల్వ్ అయి ఉన్నారు గాంజా కేసెస్లో. తెలియజేయబడింది ఏంటంటే బేసిక్గా ఎవరైతే గాంజా క్రైమ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళ మీద ఇంక నుంచి మేము పీడీ యాక్ట్స్ ఇనిషియేట్ చేస్తాము. అండ్ వాళ్ళ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో ఈ ప్రొసీడ్స్, ఈ గాంజా డబ్బులతో కొన్న ప్రాపర్టీస్ అన్నీ కూడా మేము as a part of financial investigations అవి కూడా సీజ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం ఈ గాంజా అఫెన్సెస్ మీద.
మీరు ఏ ఊరు మేడం?
వి మాడుగుల వాళ్ళు ఉన్నారు అండ్ జీ మాడుగుల వాళ్ళు ఉన్నారు. వి మాడుగుల అండ్ జీ మాడుగుల.
ఇప్పుడు రాకేష్ అన్న అబ్బాయి ఇప్పుడు vehicle owner madam?
Vehicle owner cum driver, అతను కూడా తెలుసు అందులో గాంజా ట్రాన్స్పోర్ట్ అవుతుందని. సో అతన్ని కూడా తీసుకోవడం
రాకేష్ ఎక్కడ, ఏ ఊరండి?
ట్రాన్స్పోర్టేషన్ వి మాడుగుల.
మీ వాళ్ళు Rakesh. Okay madam, thank you.